హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి లాస్ట్ సండే రోజు వ్లాగు. కొంచెం వ్లాగ్ అయితే అంటే వాయిస్ ఓవర్ ఇస్తుంటే డిస్టర్బెన్స్గా ఉంది, అదైతే అడ్జస్ట్ అవ్వండి. పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదా, ఇంట్లో వాయిస్ ఓవర్ ఇస్తుంటే అయితే పిల్లలు ఒకటే అల్లరి చేస్తున్నారు. అలా అనేసి ఇంకా బిల్డింగ్ పైకి వచ్చి కూర్చున్నాను. బిల్డింగ్ పైన కూర్చుంటేనేమో పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఆ సౌండ్ వస్తుంది. సో కొంచెం అయితే ఆ నాయిస్ని ఇగ్నోర్ చేసేయండి. ఇంకా సండే రోజు అయితే బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరీ చేద్దామనేసి ఇక్కడైతే పిండి తడుపుకుంటున్నాను. కర్రీ వచ్చేసి చోలే కర్రీ ఉంటుంది కదా, అదైతే చేస్తున్నాను. ఆ చోలే అయితే నైటే నానబెట్టి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే అది కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ ఈ పిండి తడిపి పెట్టుకున్నాం అనుకో, ఒక 10 నిమిషాలు పావు గంట పక్కన పెడితే పూరి కానీ చపాతీ కానీ చేసేటప్పుడు మంచిగా వస్తాయి. అందుకనేసి ముందైతే అది కలిపి పక్కన పెట్టేశాను. ఇంకా అది కలిపిన తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి నా కోసం అనేసి హాట్ వాటర్ కూడా పెట్టుకున్నాను. పిల్లలు కూడా లేచి వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు. సండే అంటే నేను కొంచెం లేట్గానే లేస్తాను. లేచినప్పటి నుంచి ఇంకా పని అయితే ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. ఇక్కడ చూసారు కదా, హాట్ వాటర్ అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే నైటే నానబెట్టుకున్న ఈ కాబూలీ చెన ఉంది కదా, ఇది అయితే నేను కుక్కర్లోకి వేసుకుంటున్నాను. కుక్కర్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దాంట్లోకి అయితే పసుపు ఇంకా ఆయిల్ అయితే వేసుకున్నాను. కొంచెం కొంచెమే వేసుకున్నాను, పైకి పొంగకుండా ఉండడానికైతే. ఇంకా కుక్కర్ మూత పెట్టుకొని ఒక 4 విజిల్స్ అయితే రానిచ్చాను. 4 విజిల్స్కి అయితే మంచిగా ఉడికిపోతుంది. అంటే మా కుక్కర్ ఏంటంటే కొంచెం లేట్గానే ఉడుకుతుంది అన్నట్టు, అందుకనేసి ఒక 4 విజిల్స్ అయితే ఇచ్చాను. నార్మల్గా ఇంకా మంచి కుక్కర్లో అయితే ఒక 3 విజిల్స్ అయినా సరిపోతుంది, తొందరగానే ఉడికిపోతాయి. సో చూసారు కదా, ఇంకా మూత అయితే పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. పెట్టి అయితే పిల్లలకు ఫ్రెష్ చేపిచ్చేసాను. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. అంటే సండే అంటే ఇంట్లో దీపారాధన చేసేది ఉంటుంది కదా, సో పూజ అయితే చేసుకోవాలి. అందుకే ముందైతే ఫ్రెష్ అయిపోయాను. నేను వచ్చేసరికి ఇవైతే ఉడికిపోయాయి. ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకుందాం అనేసి ఫస్ట్ అయితే మిక్సీ జార్లోకి ఆనియన్ కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ టమాటా రెండు కూడా మంచిగా పేస్ట్లా చేసుకోవాలి. దీంట్లోకి అంటే ఈ గ్రేవీ వేసుకుంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అందుకనేసి ఇంక ఇవైతే మిక్సీ జార్లోకి వేసుకున్నాను. వాటినైతే ఇంకా మెత్తగా పేస్ట్లా చేసుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను. దాని తర్వాత అయితే మళ్ళీ స్టవ్ మీద కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ వేడైన తర్వాత అయితే లైట్గా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అంటే లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, బిర్యానీ ఆకు అవన్నీ అయితే కొంచెం కొంచెంగా వేసుకున్నాను. ఇంకా ఎక్కువ వేయను నేను ఎప్పుడైనా కానీ. సో పిల్లలు తింటారు కదా, ఘాటు ఘాటుగా ఉంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు, అందుకే కొంచెం అయితే వేసుకున్నాను. సో అవన్నీ వేసుకొని కూడా మంచిగా ఫ్రై చేసేసుకున్నాను. ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి కూడా ఒక 2-3 అయితే వేసుకున్నాను. వేసుకొని ఇందాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఆనియన్ పచ్చిమిర్చి, సారీ ఆనియన్ ఇంకా టమాటా, సో ఆ పేస్ట్ అయితే దీంట్లోకి వేసుకొని ఇంకా అది పచ్చి వాసన పోయే వరకు కూడా సిమ్లో పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే ఆ కర్రీకి టేస్ట్ వస్తుంది.
ఇంకా హడావిడిగా మనం హై ఫ్లేమ్‌లో పెట్టుకొని చేసుకున్నామనుకో, కర్రీ అయితే అంత టేస్ట్ ఏమి ఉండదు. సో, ఇక్కడ చూసారు కదా! నేనైతే సిమ్‌లో పెట్టేసి ఒకసారి కలిపేసి ఇంకా మూత పెట్టాను. ఇప్పుడైతే ఈ చపాతీ పిండి కలిపి పెట్టుకున్నాను కదా! దాన్నైతే చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసేసుకుంటున్నాను. పిండయితే మంచిగా సాఫ్ట్‌గా అయింది. ఇప్పుడైతే ఇంకా అన్ని చిన్న చిన్న బాల్స్‌గా చేసుకొని ఇంకా అవైతే పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపైతే ఈ ఆనియన్, టమాటా పేస్ట్ ఏసాను కదా! ఇదైతే మంచిగా అంటే మగ్గింది. సో, చూసారు కదా! ఒకసారి అయితే దీన్ని కలిపేసి ఇప్పుడు దీంట్లోకైతే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అయితే వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెమే వేసాను. ఎక్కువేం వేయలేదు. సో, అది వేసి ఒకసారి మొత్తం కలుపుకొని దాని తర్వాత పసుపు కూడా వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకైతే ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి కావాల్సిన ఉప్పు, కారం ఇంకా అవన్నీ కూడా ఇక్కడే వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉప్పేసాను. సో, వేసి ఒకసారి కలిపి మళ్ళీ అయితే కారము, ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఇంకా మనం ఇది కూడా కొంచెం ఆయిల్ పైకి తేలే వరకైతే ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత దీంట్లోకైతే మనం ఉడికించి పెట్టుకున్న కాబూలీ చెన ఉంటది కదా! అదైతే వాటర్‌తో సహా వేసుకోవాలి. నేనైతే ఇంకా మూత పెడుతుంటే పాల గిన్నె మీద మూతుంటది కదా! అది కూడా వచ్చి దీంట్లోనే పడిపోయింది. తీసైతే దాన్ని పక్కన పెట్టేసాను. చెప్పాను కదా ఇందాక కాబూలీ చెన అయితే దాన్ని వాటర్‌తో సహా వేసుకోవాలి అనేసి. యాక్చువల్లీ ఏమైందంటే మా మమ్మీ వాళ్ళకి తెలియక ఆ వాటర్ అయితే పడబోసి ఆ చెన ఉంటది కదా! అది ఒక బౌల్‌లో వేసి పెట్టారు. నేను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు. నాకైతే ఫుల్ కోపమొచ్చింది. ఇంకా నేను ఆ వాటర్ ఎందుకు పడబోసారంటే, ఏమో మాకేం తెలుసు అనేసి అంటున్నారు. ఇంకా నేను ఓన్లీ అవే వేసి నార్మల్‌గా వాటర్ అయితే వేసేసాను. వాటర్ అయితే కొంచెం ఎక్కువే వేసుకొని ఇంకా గ్రేవీ మొత్తం దగ్గర పడే వరకు అయితే ఉడికించుకోవాలి. వాటర్ వేసి దాన్నయితే ఇంకొక స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేసి ఈ స్టవ్ మీద అయితే పూరి చేద్దామనేసి కడాయి పెట్టి దాంట్లోకి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యే లోపు అయితే కొన్ని పూరీలు చేసేసి పెట్టుకుంటాను. అప్పటికే టైం అయితే 10:00 అట్లా అవుతుంది. సండే రోజు బ్రేక్‌ఫాస్ట్ చేసేసరికి 10, 10:30 ఖచ్చితంగా అవుతది. మీ ఇంట్లో కూడా అలానే అవుతదా అనేది కామెంట్ చేయండి. సండే అంటేనే ఎక్కడలేని బద్ధకం వచ్చేస్తది కదా! మెయిన్‌గా నాకైతే అస్సలు పని చేయాలనిపించదు సండే రోజైతే. కానీ ఇంకా చేయక తప్పదు కదా! ఎలానో అలా అయితే చేసేస్తాను. మా పాప అయితే ఇంకా ఫ్రెష్ అయిపోయి అయితే రెడీ అయిపోయింది. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికెళ్తున్నారు. నేను కూడా వెళ్ళాలి. అంటే ఇంటికంటే ఇంటికి కూడా కాదు. అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గరికెళ్తున్నాము. ఆల్రెడీ షార్ట్ వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైపోయి ఉంటది, మా అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళామనేసి. ఇంకా మీకు నెక్స్ట్ క్లిప్పింగ్స్‌లో అదే వస్తది. ఇక్కడ చూసారు కదా! పూరీలైతే కొన్ని చేసి పెట్టుకున్నాను. దాని తర్వాత ఇంకా ఆయిల్ వేడైందనేసి అవైతే కాల్చుకుంటున్నాను. పూరీలేమో చాలా పెద్ద పెద్దగా అయ్యాయి. అంటే నేను ఉండలు కొంచెం పెద్దగా చేశాను. మా మమ్మీ ఏమో ఇంత పెద్ద పెద్దగా చేస్తే పూరీలు సరిగ్గా పొంగవు అనేసి మళ్ళీ ఆ ముద్దలన్నిటిని కూడా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసింది. కానీ నేను చేసినవి కూడా మంచిగానే పొంగుతున్నాయి చూడండి. మెయిన్‌గా ఆయిల్ వేడిగా ఉండాలి. ఆయిల్ బాగా వేడిగా ఉంటే పూరీలైతే మంచిగా పొంగుతాయి. సో, పూరీలైతే బాగా వచ్చాయి. కర్రీ కూడా బాగా వచ్చింది. కర్రీ ఏంటంటే దగ్గర పడే వరకు ఉడికించుకొని లాస్ట్‌లో అయితే కసూరి మేతి ఉంటది కదా! అది కొంచెం క్రష్ చేసి వేసేసుకుంటే సరిపోతది. ఇంక ఇక్కడ చూడండి, వేడి వేడిగా పూరీలు, కర్రీ అయితే రెడీ అయిపోయాయి. మా మమ్మీ వాళ్ళేమో రెడీ అయిపోయారు ఆల్రెడీ. అంటే బ్రేక్‌ఫాస్ట్ చేసి వెళ్దాం అన్నట్టుగా అయితే రెడీగా ఉన్నారు. నేనేమో కొంచెం లేటే చేశాను. ఇప్పుడైతే ఇంకా వాళ్ళ కోసం బ్రేక్‌ఫాస్ట్ అయితే పెట్టిస్తున్నాను. మా పాప, మా బాబు అయితే వెయిటింగ్. వాళ్ళకి పూరి అంటే చాలా ఇష్టం. కానీ కర్రీ ఏమో ఫుల్‌గా కాలుతుంది. కొంచెం చల్లారితే బావుంటది. ఇంకా నేనైతే ప్లేట్‌లో పెట్టిచ్చేస్తున్నాను. ఫస్ట్ అయితే మా డ్యాడీకి పెట్టిచ్చాను. సో, తను తినేలోపు వీళ్ళకి కొంచెం చల్లారుతది కదా! ఫ్యాన్ గాలికైతే పెట్టాను. పిల్లలకు గూడా పెట్టి. దీంట్లో అయితే ఇంకా లెమను, ఆనియన్ వేసుకుంటే చాలా బావుంటది. అందుకనేసి నేనైతే లెమన్, ఆనియన్ కట్ చేసి అయితే పెట్టేసాను.
హాయ్ అందరికీ. ఏం చేస్తున్నారు అందరూ? సో, ఇలా మాట్లాడైతే చాలా రోజులవుతుంది కదా! ఇంకా ఇదైతే ఈరోజు సండే. మీకు వచ్చే వరకు ఎప్పుడైతదో తెలియదు గానీ, సండే రోజు వ్లాగ్ ఇదైతే. సో, మా మమ్మీ వాళ్ళు, మా మామయ్య వాళ్ళందరూ కూడా మా అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గరికైతే వెళ్ళారు. ఇక్కడే నర్సంపేటలోనే ఉంటది. ఇంకా నన్ను కూడా రమ్మని ఫోన్ చేశారు. వెళ్దామనే లోపు మా బాబు అయితే పడుకున్నాడు. సో, అక్కడ అయితే మంచిగా మర్రి చెట్టు, పొలము, అంటే కాల్వ అవన్నీ ఉంటాయన్నట్టు. చూడ్డానికైతే బావుంటది లొకేషన్ అంతా కూడా. నేనైతే వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా బాబుని లేపైతే తీసుకొని వెళ్తాను. రెడీ అయిపోయాను. మా పాప అయితే పొద్దున్నే మమ్మీ వాళ్ళతో పాటు వెళ్ళిపోయింది. సో, ఇప్పుడైతే నేను వెళ్తాను. అక్కడ వ్లాగ్ అంతా షూట్ చేస్తాను కుదిరిన వరకు అయితే. వ్లాగ్ అయితే చాలా బావుంటది చూడండి. అక్కడ నేచర్ అదంతా కూడా చాలా బావుంటది. అదంతా కూడా నేనైతే మీకు వీడియోలో రికార్డ్ చేసి చూపిస్తాను. చిన్నప్పుడైతే ఇంక అక్కడికెళ్ళి మేము బట్టలు కూడా పిండుకునేది. సో, అదంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా తిరిగి అయితే ఎక్స్‌ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
చెప్పాను కదా! ఇంకా అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గరికైతే వచ్చేసాము. నేను వచ్చేసరికి వీళ్ళైతే వంటలు ఆల్రెడీ చేస్తున్నారు. మా మమ్మీ ఏమో మటన్ కర్రీ చేసిందంట. ఇక్కడ మా బాబాయిను, మా మామయ్యనేమో చికెన్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు. సో, నేను వెళ్ళేసరికి చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. మా బాబాయ్, మా మామయ్య ఇద్దరు కూడా వంట బానే చేస్తారు. మా బాబాయ్ అయితే ఇంకెక్కడికన్నా వెళ్తే ఓపికతో చేస్తాడు. పెద్దగా అంటే విసిగించుకోడన్నట్టు. మంచిగా చేస్తాడు వంటలు అవన్నీ కూడా. నేను వెళ్ళేసరికి వీళ్ళందరూ కూడా మంచిగా రిలాక్స్ అవుతున్నారు. మా పాప అయితే ఫుల్‌గా ఎంజాయ్ చేస్తుంది. మా పాపకేంటంటే నేను లేకపోయినా పర్లేదు. ఇంకా మా మామయ్య వాళ్ళ పిల్లలు, మా మమ్మీ వాళ్ళు ఉంటే సరిపోతది. వాళ్ళతో అయితే ఫుల్‌గా టైమ్ స్పెండ్ చేస్తది. నేను రమ్మన్నా గానీ రాదు. మా బాబు అట్లా కాదు. ఎక్కువ నాతోని గానీ, మా హస్బెండ్‌తో గానీ ఉండడానికి ఇష్టపడతాడు. మా పాప ఏమో ఎవరితో అయినా తనకి నచ్చితే వాళ్ళతో అయితే మంచిగానే ఉంటది. మేము లేకున్నా ఏం గాదు. సో, మేమైతే ఇక్కడికెళ్ళాము. మంచిగా ఇక్కడ చూడండి మర్రి చెట్టు, దాని పక్కనే కాలువ ఎంత బావుంది చూడండి. మా అమ్మమ్మ వాళ్ళ పొలం ఏంటంటే కొంచెం లోపలికుంటది. ఇక్కడ ఈ ప్లేస్ మా తాతయ్యకి చాలా ఇష్టం. మా తాతయ్యది నేలమాసికం అన్నట్టు. సో, తనకి నచ్చిన ప్లేస్‌లో వంట చేసి పెడదాం అన్నట్టుగా అయితే ఈరోజు సండే కదా! ఇంకా మా మామయ్య వాళ్ళకి కూడా ఫ్రీగా ఉంటే వెళ్దామని చెప్తే ఇక్కడికైతే వచ్చాము. చూడండి ఇక్కడ మటన్ కర్రీ అయితే సూపర్‌గా ఉంది కదా! కానీ ఆ రోజైతే సండే, నేను నాన్ వెజ్ తినను. ఇంకా అవన్నీ జస్ట్ చూపిస్తున్నాను మీకంతే.
ఇక్కడ చికెన్ కూడా ఉడికిందా లేదా అనేసి వీళ్ళైతే టెస్ట్ చేస్తున్నారు. మా మామయ్య చూడండి వీడియోలో పడాలనేసి కర్రీని అయితే కలుపుతున్నాడు. <laughs> ఇంకా మొత్తానికైతే వాళ్ళిద్దరూ కలిసి ఆ కర్రీ అయితే చేసేసారు. ఇక వీళ్ళందరేమో రిలాక్స్ అవుతున్నారు. వాళ్ళిద్దరేమో పాపం అక్కడ కూర్చొని వంట చేస్తున్నారు. ఇంకా మా పాప అయితే అటు ఇటు తిరుగుతూనే ఉంది. నేనైతే ఇంకా వచ్చి ఇక్కడ ఈ కాలువ కట్ట ఉంటది కదా! దీనిపైన అయితే ఇక్కడ కూర్చొని చూస్తూ ఉన్నాను. ఈ వాటర్ ఇదంతా చూస్తుంటే అయితే నాకు చాలా అనిపించింది. ఈ వాటర్‌లో మెయిన్‌గా ఈ చెట్ల నీడ పడుతుంది కదా! అది చూడ్డానికి ఎంత మంచిగా ఉంది చూడండి. సో, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. మా అమ్మమ్మ అయితే ఇంకా ఒక దగ్గర కూర్చొని ఉంది. తనకేంటంటే ఇంతకు ముందు కాలిరిగిందన్నట్టు కాళ్ళ నొప్పులున్నాయి. దానివల్ల ఎక్కువ నడవలేదు. సో, అందుకే ఒక దగ్గర అయితే కూర్చొనుంది. ఇదంతా కూడా ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ పొలం అన్నట్టు అటు సైడు. ఈ చిన్నప్పుడు ఏంటంటే అంటే ఇక్కడ సరిగ్గా నల్లాలు రాకపోయేది. పండగలకు మేమొచ్చినప్పుడు నల్లాలు రాకపోతే మా అమ్మమ్మ చెద్దర్లు అవి ఉంటాయి కదా! అవి పిండుదామనేసి ఇక్కడికి ఎడ్ల బండి కట్టుకొని ఇంకా దాంట్లో అన్నీ వేసుకొనొచ్చేది. ఈ కట్ట మీద అటు సైడు తూము లెక్కుంటది. దాని మీద అయితే ఇంకా చెద్దర్లు అవన్నీ పిండి ఇక్కడే పొలం గట్ల మీద ఆరేసి సాయంత్రం మళ్ళీ అన్నీ మడత పెట్టుకొని ఆ బండిలో వేసుకొని వెళ్ళేది. నాకు ఇక్కడికి రాగానే ఆ మెమోరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. మా తాత అయితే ఎక్కువ ఇక్కడే టైమ్ స్పెండ్ చేసేది. పొలం పనులు అవన్నీ చేసుకుంటూ అయితే ఇక్కడే ఉండేది. మా అమ్మమ్మ ఎక్కువ రాకపోయేది కానీ మా తాతనే కూలోళ్ళని పెట్టించి పనులు అవన్నీ కూడా చేసేది. ఇంకా ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ పొలం అంటే లోపలికి వెళ్తున్నాము. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా! తూము కనిపిస్తుంది కదా మీకైతే. ఆ తూము దగ్గరకొచ్చి మేమైతే బట్టలు పిండేది. అప్పట్లో ఈ నీళ్ళేంటంటే చాలా ఫ్రెష్‌గా ఉండేది. ఇప్పుడు కొంచెం పొల్యూషన్ ఎక్కువనే అయింది. అంత ఫ్రెష్‌గా అయితే లేవు. ఇంక ఇక్కడ ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గర ఒకటి చెలిమె అని ఉండేది. చెలిమె అంటే మీలో ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలవదు కానీ, నా చిన్నప్పుడైతే నేను దాన్ని చాలా ఎక్సైటింగ్‌గా చూసేది. చెలిమె, చెలిమె అనేసి. ఒక పొలం గట్టు ఉంటది కదా! పొలం గట్టుకు ఇట్లా ఆనుకొని వాటర్ ఉండేదన్నట్టు. చిన్న గుంతలాగుండి దాంట్లో మొత్తం ఇసుకుండి దాంట్లో ఎప్పటికి వాటర్ అలానే ఉండేది. మనం ఆ వాటర్ తీస్తుంటే వాటర్ ఊరేది. సో, అది చెలిమె అంటారు దాన్నైతే. దాంట్లో వాటర్ అయితే చాలా స్వీట్‌గా ఉండేది. ఇంకా చల్లగా కూడా ఉండేది. మా అమ్మమ్మ వాళ్ళైతే ఈ పొలం దగ్గరికొస్తే నీళ్ళు కూడా తీసుకొచ్చుకోకపోయేది. ఆ చెలిమలో నీళ్ళే తాగేది. అదంతా కూడా నాకు గుర్తొచ్చింది. ఇంకా మా అమ్మమ్మ అయితే అదంతా చూపిస్తూ ఉంది. పాపం దానికి ఆ పొలంలో నడవనే రావట్లేదు. కట్టె పట్టుకొని నెమ్మదిగానైతే నడుచుకుంటూ వస్తుంది. ఇక్కడ ఉన్నంత సేపు కూడా మా అమ్మమ్మ మా తాత గురించే చెప్తూ ఉంది. తాత అప్పుడు ఇట్లా చేసేది, అట్లా చేసేది, ఇవన్నీ పండించేది, అది ఇది అని చెప్తూ ఉంది. మా తాత అయితే ఉన్నన్ని రోజులు హార్డ్ వర్క్ చేశాడు. ఖాళీగా కూర్చోవడం తనకు నచ్చకపోతుండే. ఏదో ఒక పనైతే చేస్తూనే ఉండేది. అంటే ఈ పొలం పనులు మానేసాక ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా ఇంటి చుట్టూ
ఏదో ఒకటి ఇటు దాటేయడం, అటు ఇటేయడం, ఖాళీగా లేకుండా ఏదో ఒక పని అయితే చేస్తూనే ఉండేది. మా తాతకి ఏంటంటే ఒక క్యాన్సర్ తప్ప మిగిలిన బీపీ, షుగర్ అట్లాంటివి కూడా ఏం లేవు. ఉన్నన్ని రోజులైతే మంచిగా హెల్తీగానే ఉన్నాడు. ఇంక ఇక్కడైతే వంట చేశారు కదా! వంట చేసిన తర్వాత అయితే అమ్మమ్మ వాళ్ళ పొలం దగ్గరికైతే వచ్చారు. వచ్చి ఇంక ఇక్కడ తాత ఫోటో పెట్టి ఫోటోకైతే చిన్న పూలదండ వేసి దాని తర్వాత అయితే వంట చేసినవన్నీ ఉంటాయి కదా! అవన్నీ అయితే తాతకు పెడుతున్నారు. ఫస్ట్ అయితే ఇంకా మా మామయ్య పెడుతున్నాడు. ఇంకా తీసుకొచ్చినవి జ్యూసు అలా మందు అవి ఉంటాయి కదా! అవైతే ఆరబోస్తున్నారు. నార్మల్‌గా అయితే ఇంటి దగ్గర పెడతారు. కానీ చెప్పాను కదా! మా తాతకి ఈ ప్లేస్ అంటే చాలా ఇష్టం అనేసి. సో, అందుకనేసి ఇక్కడైతే పెట్టారు. ప్రతిసారి అయితే ఇంటి దగ్గరే పెడుతున్నారు. ఈ ఒక్కసారి అయితే ఇక్కడ పెట్టారు. ఇంకా మమ్మీ వాళ్ళు, పిన్ని అందరూ ఇక్కడే ఉన్నారు కదా! అనేసి ఇంకా అందరినైతే పిలిచాడు మా మామయ్య అయితే. సో, అందరం అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అక్కడైతే. సో, మా అమ్మమ్మ అయితే ఇంకా ఏడుస్తూనే ఉందన్నట్టు. మా తాత ఫుల్లుగా గుర్తొచ్చాడు అక్కడికి రాగానే. మా అమ్మమ్మ ఏడుస్తుంటే ఇంకా అందరం కాసేపు అయితే ఎమోషనల్ అయ్యాము. మా మమ్మీ, మా మామయ్య, మా పిన్ని అందరికీ ఏడుపొచ్చింది. ఇంకా మా తాతయ్య అయితే గుర్తొచ్చాడు. 6 మంత్స్ అవుతుంది చనిపోయి అయితే. అసలు మా తాతయ్యకి ఏంటంటే ఆ క్యాన్సర్ అది లేకుండా ఉంటే ఇప్పటికి కూడా యాక్టివ్‌గానే ఉండి పనులన్నీ మంచిగా చేసేవాడు. కానీ ఇంకా క్యాన్సర్ రావడం వల్ల అయితే ఇలా కొంచెం చిన్న వయసులోనే చనిపోయారు. ఇంక ఇక్కడైతే మేము అక్కడ అన్నీ పెట్టేసి మళ్ళీ మేమున్న ప్లేస్ దగ్గరకైతే వస్తున్నాము. నేను ఈరోజు నాన్ వెజ్ తినను అని చెప్పాను కదా! నా కోసం అయితే వెజ్ కర్రీ కూడా ప్రిపేర్ చేశారు. యాక్చువల్లీ నేను ఏమొద్దు అని చెప్పినా గానీ వాళ్ళు ఇంకా నేను కర్రీ ప్రిపేర్ చేయకపోతే రాననుకున్నారో ఏమో గానీ నా కోసం అయితే కర్రీ కూడా ప్రిపేర్ చేశారు. నేను పొద్దున్నే వద్దాం అనుకున్నాను కానీ మా బాబు పడుకున్నాడు. నాకు ఇంట్లో కొంచెం పనులుండే, వీడియో ఎడిటింగ్ పని, ఆ పని, ఈ పని ఉండే. ఆ పనులన్నీ కంప్లీట్ చేసుకొని నేను రెడీ అయ్యేసరికి ఇంకా మా బాబు పడుకున్నాడు. మా బాబు లేచే వరకు ఉండి లేచాకైతే వచ్చాను. కొంచెం ముందే వస్తే ఇంకా వాళ్ళు వంట చేసేది అదంతా కూడా వీడియో క్యాప్చర్ చేసేదాన్ని. ఇక్కడైతే ఇంక అందరం తినేసాము. తిన్న తర్వాత అయితే మా వాళ్ళు చూడండి కూర్చొని ముచ్చట పెడుతున్నారు. మా పిల్లలైతే ఇంకా ఆ వాటర్‌ను చూసి ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ నాన్నకు ఫోన్ చేసి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది, స్విమ్మింగ్ పూల్ ఉంది అనేసి చెప్తూ ఉన్నారు. ఇంకా కాసేపు నేను అలా ఉన్న తర్వాత మా బాబు అయితే అమ్మ ఇంటికెళ్దాం, ఇంటికెళ్దాం అనేసి ఒకటే గోల. సరే అనేసి నేను బాబు అయితే ఇంటికొచ్చేసాము. మా పాప అయితే మేము వచ్చినా కూడా అక్కడే ఉంది. మమ్మీ వాళ్ళతో అయితే వచ్చింది. ఇక్కడ వరకైతే అది సండే వ్లాగు. ఇదైతే మండే వ్లాగు. మండే రోజు అయితే పొద్దున్నే నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని పాపను స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి మళ్ళీ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ సాటర్డే రోజు కిచెన్ మొత్తం క్లీన్ చేశాను. సండే రోజు అయితే పాప స్కూల్‌కెళ్ళదు కదా! ఇంటి దగ్గరే ఉంటది. పిల్లలిద్దరితోనే సరిపోతది. మండే రోజే క్లీన్ చేసుకుందాం అనుకున్నాను. దానికి తోడు ఇంకా సండే రోజు అలా బయటికెళ్ళాల్సొచ్చింది. సండేనైతే నేను పక్కన పెట్టేసి మళ్ళీ మండే రోజు అయితే క్లీనింగ్ స్టార్ట్ చేశాను. ఈ రోజైతే మొత్తం క్లీనింగ్ కూడా అయిపోగొట్టాలి అనేసి అనుకుంటున్నాను. ఈ విండోస్‌కైతే డస్ట్ బాగా ఉంది. సో, దానికున్న మెష్ ఉంటది కదా! అదైతే తీసేసి మొత్తం అయితే చీపురు కట్టతో క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్లీ ఆ మెష్ కూడా పిండితే తెల్లగా అయిపోతది. కానీ అదేంటంటే అప్పటికే మొత్తం చినిగిపోయినట్టుంది. ఇప్పుడు నేను పిండాననుకో అది ఉన్నది కూడా చినిగిపోతే ఇంట్లోకి దోమలొచ్చేస్తాయి. అందుకనేసి జస్ట్ దులిపేసి మళ్ళీ ఆ మెష్ ఉంటది కదా! అది ఎలా ఉన్నది అలా అయితే పెట్టేస్తున్నాను. ఆ విండో మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే నేను ఇంకా సెల్ఫ్‌లలో ఉండే బట్టలుంటాయి కదా! అవి కూడా మొత్తం అయితే నీట్‌గా మడత పెట్టేస్తాను. ఈరోజు ఏంటంటే నేను వీడియో షూట్ చేస్తున్నాను అనుకున్నాను కానీ చాలా వరకైతే వీడియో రికార్డ్ అవ్వలేదు. అంటే ఫోన్‌లో మెమరీ అప్పటికే ఫుల్ అయిపోయింది. నేను ఇంకా వీడియో ఆన్ చేసి వచ్చి నా పని నేను చేసుకుంటున్నాను. దాని తర్వాత అది స్టోరేజ్ ఫుల్ అయింది అనేసి వీడియో ఆగిపోయి నాకైతే మెసేజెస్ వచ్చి ఉన్నాయన్నట్టు. అంటే నార్మల్‌గా వస్తది కదా! వార్నింగ్ లాగా అలా అయితే వచ్చింది. ఇంకా ఫోన్ మొత్తం క్లియర్ చేయడానికే మళ్ళీ చాలా టైం పట్టింది. ఈ విండోయి ఉంటాయి కదా! కర్టెన్స్ విండోయి గానీ, డోర్ కర్టెన్స్ కానీ అవన్నీ కూడా నేను వాషింగ్‌కి పక్కకు పడేసాను. ఇంకా అవన్నీ కూడా వాష్ చేయాలి. ఇక్కడ చూసారు కదా! ఇంకా సెల్ఫ్‌లు సర్దుదాం అనేసి అయితే వచ్చేసాను. వచ్చాను కానీ చెప్పాను కదా! పైన సెల్ఫ్‌లు అదంతా సర్దేటప్పుడు వీడియో అయితే రికార్డ్ అవ్వలేదు. మా హస్బెండ్‌కి సంబంధించిన సెల్ఫ్ అయితే చాలా నీట్‌గా ఉంది. ఇప్పుడు తను లేరు కదా! సెల్ఫ్ యూజ్ చేయట్లేదు కాబట్టి మంచిగా ఎలా పెట్టిన బట్టలు అలానే ఉన్నాయి. ఇంకా నా సెల్ఫ్‌లో ఉండే బట్టలైతే ఇంకొంచెం గజిబిజిగానే ఉన్నాయి. అందుకే అవన్నీ తీసైతే మళ్ళీ మడతపెట్టి పెట్టాలి. ఈ లోపైతే ఆ బట్టలకు పైనున్న సెల్ఫ్ ఉంటది కదా! అదైతే సర్దుతున్నాను. ఈ బ్యాంగిల్స్ బాక్సులు చూసారు కదా! నాకైతే చాలా నచ్చాయి ఈ బాక్సులైతే. అవి నేను మీషో నుంచి ఆర్డర్ పెట్టాను. ఇంకా మనకు బ్యాంగిల్స్ అన్నీ దాంట్లో పెట్టుకోవచ్చు. టైంకి ఈజీగా దొరుకుతాయి. అంటే మనకు ఏ శారీకి మ్యాచింగ్ ఆ శారీ పైనుంచి చూస్తేనే కనిపిస్తది కదా! ఈజీగా తీసుకోవచ్చు. ఎన్ని బాక్స్‌లలో పెట్టినా గానీ టైంకు దొరకట్లేవు. మళ్ళీ కన్‌ఫ్యూజ్ అయిపోతున్నాను. అందుకనేసి ఇంకా దీంతో పని కాదు అనేసి 2 బాక్సులయితే ఆర్డర్ పెట్టాను. ఈ బాక్సులయితే చాలా యూజ్ అవుతున్నాయి. మంచిగా కూడా ఉన్నాయి. బ్యాంగిల్స్ కూడా పాడవవన్నట్టు దాంట్లో పెట్టుకుంటే నీట్‌గా ఉంటాయి. సో, ఆ బాక్సులయితే ఇంక అక్కడ పెట్టేసి మిగిలిన చిన్న చిన్న సామాన్లుంటాయి కదా! అవన్నీ కూడా మళ్ళీ ఎక్కడివక్కడైతే నీట్‌గా దులిపేసి పెడుతున్నాను. ఇంకా అవి పెట్టిన తర్వాత అయితే నేను నా బట్టల సెల్ఫ్ సర్దుతున్నాను. మామూలుగా అయితే మా మమ్మీ రోజు బట్టలు మడతపెట్టి పెడతది. మా మమ్మీ ఏంటంటే ఫోల్డ్ చేసే విధానం అంటే చిన్నగా ఫోల్డ్ చేస్తదన్నట్టు. ఆ బట్టలన్నీ చిన్నగా ఫోల్డ్ చేసేసరికి సెల్ఫ్‌లో నుంచి కింద పడుతున్నాయి. ఇంకా నన్ను మడత పెట్టుకోమంటేనేమో నాకు ఫుల్ బద్ధకం ఆ బట్టలు మడత పెట్టడం అంటే. ఇంకా మా మమ్మీ పెడుతుందిలే అనేసి నేనైతే వదిలేసాను. ఈరోజైతే అవి మొత్తం తీసి పైన పెట్టి ఇంకా మా మమ్మీని తిడుతూ ఉన్నాను, గులుగుతూ ఉన్నాను. ఒక్కటి సరిగ్గా పెట్టవు, అన్నీ చిన్న చిన్నగా మడత పెడతావు, అవి ఒక్కటి కూడా సెల్ఫ్‌లో ఉండట్లేదు అనేసి అంటూ ఉంటే మా మమ్మీ, నేను పెట్టుకోవచ్చు కదా! మళ్ళీ నేను పెట్టేదానికి కూడా 2, 3 రోజులైనా అక్కడనే ఉంటున్నాయి. నేను నాకొచ్చినట్టు నేను పెడుతున్నాను. నువ్వు నీకు నచ్చకపోతే నువ్వు అప్పుడే పెట్టుకోవచ్చు కదా! అనేసి ఇంకా మా మమ్మీ నన్ను తిడుతూ ఉంది. కాసేపు ఇద్దరి మధ్యలో అట్లయితే డిస్కషన్ అయిందన్నట్టు. ఇంకిక్కడ చూసారు కదా! ఇది మొత్తం అయితే ఇంకా నేను అన్నీ తీసేసి మళ్ళీ కొంచెం పెద్ద పెద్దగా ఫోల్డ్ చేసి అయితే పెడుతున్నాను. ఇది మొత్తం క్లీన్ చేసుకునేటప్పుడైతే మా మమ్మీ బాబుని తీసుకొనెళ్ళి బయట ఉంది. ఇంకా దీనితోటి లొల్లి నాకెందుకు అనుకుందో ఏమో గానీ, మా బాబుని తీసుకొనెళ్ళి బయటైతే కుర్చీ వేసుకొని కూర్చుంది. నేను ఇది సర్దే అంత సేపు కూడా లోపలికి రాలేదు. ఇంకా నేనైతే మొత్తం సర్దడానికి నాకు కొంచెం ఎక్కువ టైం ఏం పట్టలేదు అనిపించింది. అన్నీ ఉతికిన బట్టలే, అన్నీ కూడా సెల్ఫ్‌లలో మడతపెట్టున్నాయే గానీ కొంచెం వాటిని అటు ఇటు చేసి కొంచెం పెద్ద పెద్దగా మడత పెట్టేసి అయితే పెట్టేశాను. కొంచెం ఫోల్డింగ్ మనం పెద్దగా పెడితే సెల్ఫ్‌లలో అయితే కింద పడకుండా ఉంటాయి. ఆ బట్టలైతే సరిపోవట్లేదు సెల్ఫ్‌లలో అయితే. కానీ ఇంకెలానో అలా అయితే కుక్కి పెట్టేశాను. ఆ బట్టలు మొత్తం కూడా సర్దడం కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఈ బెడ్స్ ఉంటాయి కదా! ఇవైతే అంటే కింద మొత్తం కూడా బాగా డస్టు, బూజు అలా ఉందన్నట్టు. అవి చాలా రోజుల నుంచి నేను తీసి క్లీన్ చేద్దాం అనుకున్నాను గానీ ఎప్పుడూ క్లీన్ చేయలేదు. ఈరోజైతే ఇంకా ఎలాగో క్లీన్ చేస్తున్నాను కదా అనేసి ఈ పరుపులు కూడా తీసేసాను. తీసైతే ఆ బెడ్ కింద ఉండే ఆ దుమ్ము, ఆ పాచి అదే పాసిట్టు ఉంటది కదా! అదంతా కూడా క్లీన్ చేస్తున్నాను. దీని కింద చూడండి ఎన్ని పేపర్స్ ఎలా ఉన్నాయో. నాకేంటంటే ఏదన్నా ఇంపార్టెంట్ అనిపించిందనుకో దాన్ని బెడ్ కింద పెట్టే అలవాటు ఉందన్నట్టు. అక్కడ పెడితే ఈజీగా దొరికేస్తది అనేసి. మీలో ఎంతమందికి అలవాటు ఉందనేది కామెంట్ చేయండి. మా బెడ్ కింద ఇంకా కొంచెం తక్కువే ఉన్నాయి కానీ మా మమ్మీ వాళ్ళకి ఇంటి దగ్గర అయితే మా మమ్మీ అయితే ప్రతి ఒక్కటి కూడా బెడ్ కిందనే పెడుతది. వాళ్ళకి అలవాటు. సో, ఇంకా నాకు ఆ అలవాటు ఎక్కువ లేదు. ఏదైనా ఉంటే మా హస్బెండ్ బీరువాలోనే పెడతాడు, ఇంపార్టెంట్‌వి ఏమైనా పేపర్స్ ఉంటే. మిగిలినవైతే ఇంక ఇక్కడ పెడుతున్నాను. నేను చూసారు కదా! అన్నీ చెప్పేస్తున్నాను చూడండి. అంత ఇంపార్టెంట్ పేపర్స్ ఏముండవు మా ఇంట్లో. జస్ట్ సర్టిఫికేట్స్ అలాంటివి ఉంటాయి అంతేలెండి. ఇంకా మిగిలినవి ఏమైనా అంటే మనం షాపింగ్ చేసినప్పుడు ఏదైనా కూపన్స్ అలాంటివి ఉంటాయి కదా! లక్కీ డ్రాలో అలాంటివి మనకేం రావు గానీ ఒకవేళ వస్తే మనల్ని పిలిస్తే మళ్ళీ అది ఆ టోకెన్ తీసుకురమ్మంటారు కదా! అవి ఎక్కడైనా పెడితే దొరకవు అనేసి పరుపు కింద అయితే పెడతాను. ఇంకా అవి డేట్ అయిపోయి సంవత్సరాలు సంవత్సరాలు అయినా కూడా వాటిని పడేయకుండా అక్కడే దాచిపెట్టుకుంటూ ఉంటాను. ఏంటో నా పిచ్చి గాని. ఇంక ఇక్కడ చూసారు కదా! ఈ ఫ్లౌడ్ కూడా మొత్తం తీసేసాను. తీసైతే ఇంకా దానికున్నది కూడా మొత్తం అయితే చీపురు కట్టతో దులుపుతున్నాను. ఎంత డస్ట్ వచ్చిందో ఈ బెడ్ల కింద అయితే. ఇవి క్లీన్ చేయక కూడా చాలా అంటే చాలా రోజులవుతుంది. ఎప్పుడు అనుకుంటాను, మర్చిపోతూ ఉంటాను. ఈరోజైతే ఇంకా ఖచ్చితంగా చేయాలని ఫిక్స్ అయిపోయి ఇవైతే చేస్తున్నాను. ఇది క్లీన్ చేసేటప్పుడైతే కొంచెం జాగ్రత్తగా చేయాలి. అటు ఇటు కింద పడ్డా గానీ మామూలుగా ఇవి విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. లేదంటే మన కాళ్ళ మీద పడ్డా గానీ ఫుల్‌గా దెబ్బ తాకుతది. ఇదంతా క్లీన్ చేసేటప్పుడు కూడా నేనైతే ఒక వీడియో పెట్టుకున్నాను యూట్యూబ్‌లో అయితే. ఇంకా ఆ వీడియో చూసుకుంటూ ఈ పనులన్నీ కూడా చేస్తున్నాను. క్లీనింగ్ అంటే చెయ్యనంత సేపు క్లీనింగ్ చేయాలంటే ఎలానో అనిపిస్తది కదా! ఏం చేద్దాం, ఏం చేద్దాం అన్నట్టుగా పోస్ట్‌పోన్ చేసుకుంటూ వస్తాం కదా! వన్స్ ఒకసారి క్లీనింగ్ స్టార్ట్ చేసామనుకో ఇంకా అది అయిపోయే వరకు చేస్తూనే ఉంటాం కదా! అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకటి చేశాక ఇంకొకటి చేయాలనిపిస్తూనే ఉంటది కదా! బోర్ కొట్టకుండా అయితే క్లీన్ చేస్తాం కదా! మీలో ఎంతమంది ఇలా ఉన్నారు? అంటే స్టార్టింగ్ ట్రబుల్ అన్నట్టు స్టార్ట్ చేయడానికి కొంచెం ఇబ్బంది అవుతది. వన్స్ స్టార్ట్ చేసామనుకో మొత్తం కూడా సర్దేస్తాము. మీరు కూడా ఇలానేనా అనేది కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఈ ఇల్లు మొత్తం కూడా నీట్‌గా సర్దిన తర్వాత బట్టలుంటాయి కదా! అంటే బెడ్‌షీట్స్ కానీ, ఇంకా కొన్ని బట్టలు కానీ అవన్నీ కూడా ఉతికేసాను. అవన్నీ ఉతికిన తర్వాత అయితే బోనాలు కూడా చేశానన్నట్టు వెనస్‌డే రోజు. మెయిన్‌గా ఈ క్లీనింగ్ అంతా కూడా పండగ కోసం, అలాగే సంక్రాంతి బోనాల కోసం. మీలో ఎంతమందికి సంక్రాంతి బోనాలు ఉన్నాయనేది కామెంట్ చేయండి. మాకైతే సంక్రాంతి బోనాలున్నాయి. సంక్రాంతి బోనాలుంటే కొంచెం పని ఎక్కువగానే ఉంటది.
ఇంకా నేను ఆ బోనాలు చేసింది అదంతా కూడా షార్ట్ వీడియోస్‌లో అప్‌లోడ్ చేస్తాను చూడండి. ఇంక ఇక్కడ చూసారు కదా! ఇది మొత్తం కూడా క్లీన్ చేసిన తర్వాత నేను హాల్ కూడా క్లీన్ చేశాను. అవి కూడా నేను షార్ట్స్‌లోనే అప్‌లోడ్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే అంతా నేనేం షూట్ చేయలేదు. ఆ రోజు కూడా నేను పాపని స్కూల్‌లో డ్రాప్ చేసి వచ్చాక స్టార్ట్ చేశాను క్లీనింగ్ అయితే. మళ్ళీ అదంతా అయిపోయేసరికైతే నాకు సాయంత్రం అయింది. 2 రోజులు పట్టింది క్లీనింగ్‌కయితే. ఒక రోజేమో కిచెను, ఒక రోజేమో ఈ బెడ్‌రూము, హాలు అలా 2 రోజులైతే పట్టింది. ఇంతకీ మీరు పండగకి ఇల్లు క్లీనింగ్ చేశారా లేదా అనేది కామెంట్ చేయండి. మొత్తానికైతే నా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా బోనాలు చేయడం కూడా అయిపోయింది. పాపకు హాలిడేస్ ఇచ్చేలోపు ఈ 2 పనులు మెయిన్‌గా అయిపోవాలి అనేసి అనుకున్నాను. అవి కూడా అయిపోయాయి. ఇంకా హాలిడేస్ ఇచ్చే లోపే నేను అప్పాలు కూడా చేసేసాను. వన్స్ హాలిడేస్ ఇచ్చారనుకో ఇంకా అంటే బాబు ఎలాగో ఇంటికాడే ఉంటాడు కానీ పాప కూడా ఇంటి దగ్గరే ఉంటది కదా! ఇద్దరితో నా వల్ల కాదు అనేసి పాపకు హాలిడేస్ ఇచ్చే లోపే ఈ పనులన్నీ ఫినిష్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇంకా పీస్‌ఫుల్‌గా ఉన్నాను. హాలిడేస్ కూడా ఇచ్చారు కదా! ఇప్పుడు ఎక్కువ పనులేం లేవు. కొన్ని కొన్ని అప్పాలు చేసేదుంది కానీ అవైతే తొందరగానే అయిపోతాయి. మెయిన్‌గా గ్యారెలు చేయాలంటే ఒక రోజు మొత్తం పట్టింది. అది కూడా కంప్లీట్ చేసేసాము. మీరు అప్పాలు చేసుకున్నారా? ఇంకా పండగకి ఎటెళ్తున్నారు అనేది చెప్పండి. నేనైతే ఈసారి పండగకి ఎటు వెళ్ళడం లేదు. ఇంకా మమ్మీ వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు కదా! మమ్మీ వాళ్ళకైతే పండుగ లేదు. అక్క వాళ్ళకి కూడా పండగ లేదు. వాళ్ళని కూడా ఇక్కడికే రమ్మని చెప్పాను. ఇంకా వాళ్ళైతే పండుగ రోజు వరకు వస్తారు. ఇక్కడైతే ఈ బెడ్‌లు క్లీన్ చేస్తే నాకైతే ఫుల్లు డస్ట్ వచ్చింది. ఇక్కడి వరకే నేను వ్లాగ్ కూడా షూట్ చేశాను. దీని తర్వాత అయితే షూట్ చేయలేదని చెప్పాను కదా! ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటది. దాన్నైతే క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తది. మీరు చూసేయొచ్చు. Thanks for watching అండి. ఇంకా మొన్ననైతే మా హస్బెండ్ కాల్ చేశారు. సో, తను కాల్ చేసి ఏం చేస్తున్నావు అనేసి అడిగారు. నేనేమో నాకు ఫుల్‌గా బోర్ కొడుతుంది అని చెప్పాను. ఇంకా మా హస్బెండ్ ప్రతిసారి బోర్ కొడుతుంది, బోర్ కొడుతుంది అని చెప్తావు. ఆ బోర్ కొడుతుంది అనే బదులు ఇంట్లో ఉన్న కిటికీలు క్లీన్ చేసుకోవచ్చు, ఇల్లు మొత్తం సర్దుకోవచ్చు, ఏదో ఒక పని చేసుకుంటూ ఉండొచ్చు కదా! ప్రతిసారి బోర్ కొడుతుంది అనేసి ఎందుకు అంటే అనవసరంగా టైం వేస్ట్ చేస్తావు. మంచిగా టైంను యూటిలైజ్ చేసుకోవాలి. ప్రతీదీ కూడా నీట్‌గా పెట్టుకోవాలి అనేసి కాసేపయితే క్లాస్ పీకారు. అమ్మ ఎందుకన్నా బోర్ కొడుతుందని చెప్పానురా అనిపించింది నాకైతే. సో, ఇంకా తను అన్నారో లేదో అంటే తను అన్నారని కాదు కానీ ఎలాగో పండుగొస్తుంది కదా! అనేసైతే ఇంక నేను మొత్తానికి క్లీనింగ్ అయితే చేసేసాను. ఈ క్లీనింగ్ అయిపోయాకైతే మనసు ఎంత ప్రశాంతంగా అనిపించిందో నాకైతే. ఎప్పటినుంచో నాకు ఎప్పుడు చేస్తానో ఇదంతా ఎలా అయిపోతదో ఏమో అనేసి ఒక రకమైన అంటే అది క్లీన్ చేసేసరికి నేను బద్ధకంగా ఉండేదన్నట్టు. అసలు చేస్తానా? చెయ్యనా? అన్నట్టుగా అయితే వన్స్ స్టార్ట్ చేశాకైతే చాలా యాక్టివ్‌గా మొత్తం కూడా క్లీన్ చేసుకున్నాను. మెయిన్‌గా ఈ బెడ్‌లు మొత్తం క్లీన్ చేశాక మీకు కింద చూస్తే అర్థమైపోయి ఉంటది ఎంత డస్ట్ వచ్చిందనేసి. Bye bye.